మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఎనిమిదిలో గల ప్రభుత్వ భూమిలో ఉన్న నర్సరీ తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. జవహర్ నగర్కు చెందిన భూమాఫియా రాత్రి వేళలో చెట్లను మాయం చేస్తూ చదును చేయడమే కాకుండా ఓ ముసలి జంటను ఆ భూమిలో పెట్టి రూములు నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు.
హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న సదరు సర్వే నెంబర్లు ప్రభుత్వం అధికారికంగా నర్సరీని నిర్మించి ప్రభుత్వ భూములు అధికంగా ఉన్న దేవకుమార్ ప్రాంతంలో నాటేందుకు మొక్కలు పెంచేవారు. జవహర్ నగర్లోని మాజీ ప్రజాప్రతినిధులు ఒత్తిడి, ధనబలంతో అధికారులు ఆ నర్సరీని పరిరక్షించే బాధ్యతను మెల్లగా మర్చిపోతూ డబ్బుల బాట పడుతున్నారు సిబ్బంది. ప్రభుత్వ ఆస్తులను, భూములను పరిరక్షించాల్సిన అధికారులు పైసలకు అమ్ముడుపోవడంతో భూమాఫియా రెచ్చిపోతూ నర్సరీలో పెరుగుతున్న చెట్లను అడ్డుగోలుగా నరికివేయడం కాకుండా వాటిని అర్ధరాత్రి తరలిస్తూ చదును చేస్తూ ఫ్లాట్లుగా విభజిస్తున్నారు. తక్షణం ఆ భూమిని పరిరక్షించడమే కాకుండా వెంటనే ఆయా నర్సరీ పరిరక్షణ కోసం ప్రహరీ గోడ నిర్మించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు విషయమై గతంలోనూ ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు సమర్పించడంతో పాటు స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ నర్సరీలో సుందరీకరణ నిమిత్తం రోడ్లు బోరు వేసి నీటిని పట్టేవారిని పరిరక్షణ కోసం సిబ్బందిని నియమించి కాపాడిన వారు నేడు ఎందుకు ఆ నర్సరీని పట్టించుకోవడం లేదు తెలియవలసిన అవసరం ఉందన్నారు. నర్సరీని కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉన్నదని తక్షణమే కలెక్టర్ మరియు సంబంధిత రెవెన్యూ సిబ్బందితో పాటు హైడ్రాధికార హెచ్ఎండిఏ అధికారుల దృష్టికి తీసుకెళ్లి రేపటి తరానికి ఉపయోగపడే విధంగా పార్కులను, నర్సరీలను, ప్రభుత్వ భూములను కాపాడేందుకు కుల సంఘాల నాయకులు జవహర్ నగర్లో ఉన్న ప్రభుత్వ భూములను మనం రక్షించుకుంటేనే రేపటి భావితరానికి ఉపయోగపడే విధంగా బాధ్యత తీసుకోవాలి. అలాంటి అక్రమ కబ్జాలకు పాల్పడే వారిని మనం అరికట్టకపోతే జవహర్ నగర్లో ప్రభుత్వ భూమి కరువైపోద్ది. మన జవహర్ నగర్ ప్రాంతాన్ని మనం కాపాడుకుందాం, అక్రమాలను అరికడుదాం, భూ కబ్జాలకు పాల్పడితే అధికారులకు తెలియజేద్దాం. మన రక్షణ కోసం మన చేతిలో ఉన్న మొబైల్ ఆయుధాన్ని వాడుదాం, అధికారులకు చేరవేద్దాం.
ఆ, చెప్పు.
పచ్చగా ఉంటేనే మంచిగా పని చేయబుద్ధి అవుతుంది.
చెట్లకు నీళ్ళు లేకుంటే ఏమనిపిస్తుంది?
వాటికి దూపు అవుతుందేమో అనిపిస్తుంది మా పానం. రోజు చెట్లలో ఉంటాం కదా, వాటిని
హ్మ్.
పానమంతా కొట్టుకుంటలేదా ఊరికే?
చూస్తే ఇట్లా అనిపిస్తుంది.
అవును.
వాళ్ళ ఎవరు వచ్చినా అందుకే చెప్తా ఉన్నాం మేము.
హ్మ్.
నువ్వు వచ్చినా ఇప్పుడు మేము ఎవరు అనుకోలే, మాకు మోటార్ మంచిగా వేయనీకి వచ్చిరేమో
మరి సార్లు అనుకోలే ఎవ్వరు, కానీ ఇట్లనే వచ్చారు అనుకో అందరు చెప్తూనే ఉన్నాం,
అవును.
అట్లా చెప్తున్నాం.
కరెంట్ లేదు సార్, కరెంట్ వేపియండి, కరెంట్ వేపియండి. ఇక మాకు తెలియక
ఇప్పుడు
ఆవిటి కూడా ఒక ప్రాణమే కదమ్మా. అటు
తెలియక ఊరికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కరెంట్ వేపి కరెంట్ వేపి అని అంటూనే ఉన్నాం మేము.
అవును.
మాకు సార్లు అందరు తెలియదు కదా సార్, తెలియక అందరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అంటూనే ఉంటాం. ఏందమ్మా నాలుగు
హ్మ్.
ఉరుకుందులు కావచ్చు
వల్కరిస్తుంది మేము అంటూనే ఉన్నాం. ఇక చెట్ల గురించి చెట్లు ఎండిపోతున్నాయి కదా, ఇక మాకు బాధ అనిపిస్తుంది ఊరికే చెట్ల గురించి తెలుసుకొని ఉండే వరకు ఊరికే
అవును. అవును. మనం పని చేస్తూ జీతం తీసుకుంటున్నాము, మన చెట్లను కాపాడాల్సిన బాధ్యత మనది ఉంది కాబట్టి మనకు బాధ అనిపిస్తుంది కదా.
పైసలు తీసుకుంటున్నాం కాబట్టి పని కనబడాలాడ.
ఉట్టిగా ఉట్టిగా అయితే మనకి ఏది ఉండదు.
గాలి తీసుకుంటే ఎన్ని రోజులు తింటాం అన్న? ఒక రోజు తింటాం, రెండు రోజులు తింటాం, పుణ్యానికి తింటే ఎల్లకాలం తింటాం మనం.
ఆ, మరి మరి మొక్కల్ని కాపాడే బాధ్యత మీది.
పానం అంతా కొట్టుకుంటే ఇలా పోయి పని ఆడ ఇంటికి అంతలో వచ్చేసరికి నీళ్ళు లేపారు, పానం అంతా కొట్టుకోబట్టింది.
నిన్న కరెంట్ ప్రాబ్లం అనుకుంటుంది, ఇవాళ ఇదే.
కరెంట్ ప్రాబ్లం అనుకున్నాం, కరెంట్ ప్రాబ్లం లేదు, ఏది లేదో, మరి ఎట్లనో ఏం కథనో ఏం అర్థం కాలే మాకు.
ఉమ్. సరే అమ్మా, మీ మీరు చేసిన పని మీరు చేసారు, మేము చేసే పని మేము చేస్తాం. ఉమ్?